స్నేహితులందరికీ నమస్తే అండి. ఇది మనం చూస్తున్న రోడ్ అయితే 100 ఫీట్ రోడ్డు. ఇదే రోడ్డుకు మనకు రోడ్డు ఫేసింగ్ దాదాపు మనకు 500 ఫీట్ల వరకు రోడ్డు ఫేసింగ్ ఉంటుంది. ఇదే రోడ్డుకు ప్రజెంట్ అయితే ఈ రోజు అయితే ఒక మంచి సైట్తో మేము ముందుకు వచ్చినండి. మొత్తం ఇది 6 ఎకరాలు, 6 ఎకరాలు మొత్తం తరి పొలమే ఉంటుందండి. ఎర్ర భూమే కానీ మనకు వాటర్ ఉండడం వల్ల పొలం చేసారు. మనం దీన్ని తోట కూడా వాడుకోవచ్చు, తోట అయినా పెట్టుకోవచ్చు. ఇందులో ఒక మంచి సైడ్ కావాలి, అది రోడ్డుకే ఉండాలి, మాకు బీటీ రోడ్డుకే కావాలని, తరి పొలం కావాలని అనేక మంది స్నేహితులు మాకు ఫోన్ చేస్తున్నారు. వారి విన్నపం మేరకు ఈరోజు వ్యయ ప్రయాసాలు వచ్చి ఈ రోజు అయితే ఒక మంచి సైడ్తో మేము ముందుకు వచ్చినండి. మొత్తం 6 ఎకరాలు. దీనికి తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన అన్ని పేపర్ పత్రాలు ఉన్నాయండి. దీనికి 70 సంవత్సరాల మనకు పత్రాలు కూడా ఉన్నాయండి, పట్టా పహానీలు. దీనికి ఎటువంటి ఇబ్బంది లేదు. ఇది ల్యాండ్ కూడా మనకు జనరల్ ప్రాపర్టీ. దీనికి రాష్ట్ర ప్రభుత్వం పెట్టుబడి సహాయం కూడా వస్తుందండి. కేంద్ర ప్రభుత్వం ఇచ్చే పెట్టుబడి సహాయం కూడా వస్తుంది. ఈ ల్యాండ్కి ఎటువంటి ఇబ్బంది లేదు. ఈ ల్యాండ్కు ఉత్తరం వైపు 100 ఫీట్ రోడ్ ఉంటుంది, పడమర వైపు 30 ఫీట్ల నక్ష రోడ్ ఉంటుంది. ఇందులో మనకు చుట్టూ ల్యాండ్ చుట్టూ మనకు టేకు చెట్లు ఉంటాయండి. టేకు చెట్లు కూడా మనకు దాదాపు సైజులోనే వచ్చినాయి. చూడొచ్చు మన వీడియోలో అంతా. ప్రజెంట్ అయితే ఈ రోజు తీసిన వీడియో ఇది. అంతా పొలం నాటు పెట్టడానికి సిద్ధం చేశారు. ఒక మంచి సైడ్ కావాలి, అది రోడ్డుకే ఉండాలి, తరి పొలం కావాలి అనుకునే వారికి ఇది ఒక మంచి అవకాశం అండి. ఎందుకంటే అనేక మంది మనకు రోడ్డు వైపు భూమి దొరకడం చాలా అరుదు. అందులో ఇది మనకు 6 ఎకరాలు తక్కువ రేట్లోనే ఎకరానికి 45 లక్షల్లోనే ఈ ల్యాండ్ వస్తుంది. చూడొచ్చు, మనకు వ్యవసాయం మనం ఎత్తి మందులు ఎరువులు ఎలాంటి వేయకుండా పంట పండించుకునే అనుకునే వారికి ఇది ఒక మంచి అవకాశం అండి. ఓకే ఫ్రెండ్స్, ఎకరానికి 45 లక్షలు.